Prathi Udayam Devuni vagdanam అనే కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తుంటున్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మన కొరకు ఏర్పాటు చేసినటువంటి వాక్య భాగము పేతురు రాసినటువంటి మొదటి పత్రిక ఒకటవ అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని ధ్యానించుకుందాం. పేతురు రాసినటువంటి ఆ మొదటి పత్రిక ఒకటవ అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని ధ్యానించుకుందాం. అమూల్యమైన రక్తము చేత అనగా నిర్దోషమును నిష్కలంకమునగు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడతారని మీరు ఎరుగుదురు కదా. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తున్నటువంటి వాగ్దానము అమూల్యమైన రక్తము చేత అనగా నిర్దోషమును నిష్కలంకమునకు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడతారని మీరెరుగుదరు కదా. ఈ యొక్క వాగ్దానాన్ని దేవుడు మనకును మన కుటుంబాలకును ఆశీర్వాదకరముగాను దీవెనకరముగాను మార్చినగాక. మరి ఈ యొక్క మాటల్లోని ఆత్మీయ సత్యాలను, ఆత్మీయ అర్థాలను మనం పరిశీలించినట్లయితే Jesus Christ శిష్యులలో ఒకడైనటువంటి పేతురు మరి ఈ యొక్క పత్రికను రాస్తూ ఈ యొక్క మాటలను మాట్లాడుతూ ఉంటున్నాడు. మరి క్రీస్తు యొక్క రక్తమును గూర్చి, క్రీస్తు యొక్క ప్రభావమును గూర్చి, క్రీస్తు యొక్క పరిశుద్ధతను గురించి పేతురు ప్రస్తావిస్తూ ఉంటున్నాడు. అవును ప్రియులారా, క్రీస్తు యొక్క అమూల్యమైనటువంటి రక్తము చేత మనము కడగబడి ఉంటున్నాము. ఆయన పరిశుద్ధమైనటువంటి రక్తము చేత మనము విమోచింపబడి ఉంటున్నాము. ఎందుకనగా ఆయన పరిశుద్ధుడుగా ఉంటున్నాడు. అందుకే పద్నాలుగవ వచనంలో మనం గమనించినట్లయితే, నేను పరిశుద్ధుడినై ఉన్నాను గనుక మీరును పరిశుద్ధులై ఉండుడని వ్రాయబడి కాగా మీరు విధేయులకు పిల్లలై మీ పూర్వపు అజ్ఞాన దశలో మీకుండిన ఆశలను అనుసరించి ప్రవర్తింపక మిమ్మల్ని పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారము మీరును సమస్త ప్రవర్తన యందు మరి పరిశుద్ధుడై ఉండుడి అని ఒక ఆజ్ఞను ఇస్తూ ఉంటున్నాడు. ఎందుకనగా కరాఖండిగా చెప్తూ ఉంటున్నాడు, నేను పరిశుద్ధుడిని గనుక మీరును పరిశుద్ధులుగా ఉండుడి అని హెచ్చరిక చేస్తూ ఉంటున్నాడు. ప్రవర్తనలోను మాటలోను మరి ప్రతి విషయంలోనూ పరిశుద్ధత కలిగి జీవించాలని దేవుడు ఇష్టపడుతూ ఉంటున్నాడు. ఆయన అమూల్యమైనటువంటి రక్తము చేత, క్రీస్తు సిలువలో కార్చినటువంటి ఆ రక్తము చేత మనమందరం కూడా విమోచింపబడి ఉంటున్నాము. రక్తము చిందించనిదే పాప విమోచన లేదు అని దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తూ ఉంటున్నాం. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు నీవు నేను ఈ స్థితిలో ఉంటున్నాము అంటే మరి ఆయన రక్తం ద్వారా మనం కడగబడి ఉంటున్నాము. పరిశుద్ధుడు అయినటువంటి రక్తము, అమూల్యమైనటువంటి రక్తము, నిష్కలంకమైనటువంటిది. ప్రతి దాంట్లో కలంకము ఉంటున్నది, కానీ ఆయన రక్తములో కలంకము లేదు, నిష్కలంకమైనటువంటిది. గొర్రె పిల్లటువంటి రక్తము ద్వారా మనము విమోచింపబడి ఉంటున్నాము. ఆ సత్యాన్ని మనం గ్రహించాలి. ఆ యొక్క వాఖ్యానమై వాక్యానుసారమైనటువంటి ఆ మాటలు మన హృదయాల్లో నాటబడాలి. మన ప్రవర్తనలో మార్పు రావాలి, మన మాటలో మార్పు రావాలి, మన నడవడికలో మార్పు రావాలి. ఎందుకనగా మనము ఆషామాషిగా రక్షింపబడలేదు. మనకి మనకి అమూల్యమైనటువంటి రక్తము చేత మనము మరి శుద్ధులుగా మార్చబడినాము. అపరిశుద్ధమైనటువంటి జీవితం మనది. మరి కామ క్రోధ మద మత్సర వాత్సల్యంతో ఉన్నటువంటి మన హృదయాలను ఆయన ప్రేమ ద్వారా, ఆయన పరిశుద్ధమైనటువంటి రక్తము ద్వారా, ఆయన అమూల్యమైనటువంటి రక్తం ద్వారా, గొర్రెపిల్లటువంటి స్వచ్ఛమైనటువంటి రక్తం ద్వారా మనం విమోచింపబడి ఉంటున్నాము. ఆ సత్యాన్ని మనం గ్రహించాలి. ఎవరి ద్వారా రక్షణ లేదు. ఎందుకనగా ఆయన క్రీస్తు ద్వారా మాత్రమే మనకు రక్షణ అనుభవం మనకు మనం పొందుకునే. అందుకే పేతురు మరి ఇక్కడ ప్రస్తావిస్తూ ఉంటున్నాడు, అమూల్యమైన రక్తము చేత అనగా నిర్దోషం నిర్దోషము, ఆయనలో దోషము లేదు. ఆయన రక్తము నిష్కలంకమైనటువంటి రక్తము, గొర్రె పిల్ల వంటి రక్తము. మరి క్రీస్తు రక్తము చేత మనము కడగబడి ఉంటున్నాం. క్రీస్తు రక్తము చేత మనము పరిశుద్ధులుగా తీర్చబడి ఉంటున్నాం. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు వింటున్నటువంటి నీవు నేను మన ఆరాధించేటువంటి దేవుడు ఆయన పరిశుద్ధుడుగా ఉంటున్నాడు. ఆయన నిష్కలంకమైనటువంటి దేవుడుగా ఉంటున్నాడు. అమ్ము మరి ఆయన అనుసరించినటువంటి ఆ జీవితాన్ని మనము మనము అనుసరించి క్రీస్తు ద్వారా, క్రీస్తు మాదిరిగా, క్రీస్తును మరి మాదిరిగా ఉంచుకొని మన జీవితాలను ముందుకు కొనసాగించాలని కొద్ది మాటల ద్వారా నేను హెచ్చరిక చేస్తుంటున్నాను. దేవుడి యొక్క మాటలను మరి ఎక్కువగా మీకును మీ కుటుంబాలకును ఆశీర్వాదకరముగాను దీవెనకరముగాను మార్చిన గాక. ఆమేన్.